నాగస్వరముతో పాములను ఆడించువాడు ఏ విధంగా పామును ఆడిస్తాడో, తన నియంత్రణలో పామును ఉంచుకుంటాడో ఆ విధంగా నేర్పరితనము కల కుండలిని యోగా సాధకుడు కుండలిని నడవడికలను, ప్రవర్తనను, గమనమును తన స్వాధీనంలోనే ఉంచుకుంటాడు. కుండలిని తమ ఇష్టానుసారం నడిపించువారు గలరు, శక్తిని లోబరుచుకొనువారు కలరు, పరాశక్తికి లోబడిన వారు ఉన్నారు. సుషుమ్న మార్గమున ఏ ప్రాంతమునైనా ఆపగలరు. శక్తిని కట్టుబాటులో ఉంచి తన ఇష్టానుసారం నడిపించగల శక్తి సామర్థ్యము గల సమర్థుడే నిజమైన జగత్ గురువు, యోగీశ్వరుడు. కుండలిని ఆరాధించువారు జీవులు, మానవులు. చాలనమును నడిపించువారు పురుషులు, ఈశ్వరులు. సాధనా విధానము సూత్రముల పాటింపులో అశ్రద్ధ, నిర్లక్ష్యభావము చూపించరాదు. ప్రాక్టీసు క్రమం తప్పకుండా చేయని వారిలో, నిబంధనల ప్రక్రియా విధానము పాటించని వారిలో, గురు సహాయ సలహాలను అతిక్రమించిన వారిలో, మిడిమిడి జ్ఞానంతో అభ్యాసము చేయువారిలో కుండలిని చాలనము పైన చెప్పినట్లు మార్గము తప్పి క్రమరహితంగా ప్రసారమవుతుంది. తీవ్ర పరిణామాలను ఎదుర్కొనవలసి ఉంటుంది. శక్తి చాలన ప్రక్రియ యందు కుండలిని శక్తికి పరిమిత నిర్దేశం వరకు మాత్రమే సామర్థ్యముంది. సృష్టి ధర్మం ప్రకారం ఎంతవరకు తన శక్తి ప్రసారం కాగలదో అంతవరకే ప్రయాణిస్తుంది. దానిని బాధ్యతననుసరించి సృష్టి విధి విధానానికి వ్యతిరేకంగా ప్రయాణించుటకు వీలులేదు. మితిమీరి ప్రవర్తించరాదు. మానవ రూప నిర్మాణ సృష్టి విధి విధానం ప్రకారం కుండలిని శక్తి కేవలం హితుస్థానం వరకే ప్రయాణించగలదు. హితు మైలురాయి భూమిక నుండి ముందుకు ప్రయాణించుటకు మార్గం లేదు. వజ్రపు గోడ అను ఒక దృఢమైన ప్రతిబంధకమును శరీరమునందు సృష్టికర్త ఏర్పరిచిన కారణంగా దానిని చొచ్చుకొని చొరబడిపోవు సామర్థ్యం సాధకులకు లేదు. కావున సహస్రారానికి చేరలేకపోతున్నారు. ఈ శరీర నిర్మాణ కర్తైన ఆదిబ్రహ్మ సంకల్పం లేనిదే సహస్రారానికి చేరుటకు వీలులేదు. అనగా ఈ శరీర రూప నిర్మాణమును మొదలు మార్పవలసి మార్చవలసి ఉన్నది. ఈ విధానమైన అనేక మార్పులు, చేర్పులు, కూర్పులు తన నూతన అవయవ అమరిక అవసరం అవుతుంది. శరీరమందు ఇంకనూ అనేక లోపాలు, దోషాలు, ఆటంకాలు, పరిమితులు, నిషేధాలు ఉండుట వలన కుండలిని శక్తి తనంతకు తాను గాని సాధకుని ప్రయత్నంతో గాని పైకి ప్రసారం అవుటకు అవకాశం లేదు. దీనికి కారణాలు అనేకము కలవు. ఇడానాడి యొక్క క్రియాశక్తి ప్రభావం వలన గొప్ప చైతన్య స్థితి కలుగుతుంది. తర్వాత కుండలిని శక్తి పనిచేయగా ప్రజ్ఞకు అమృతత్వము యొక్క విధానము అవగతమవుతుంది.
కుండలిని స్థూల ప్రజ్ఞకు ఇరువైపులా ఉండి పనిచేస్తుంది. తుంటి ఎముక స్థానము మధ్యనున్న కుండలిని కేంద్రమున బోరు వేసి సర్వత్రా వ్యాపించి పైకి ప్రసారమవుతుంది. దీనివలన ఒక వృత్త పరిధి అడ్డంగా తుంటి భాగం ఏర్పడి ఆ పరిధిలో ఆదిబ్రహ్మ సంకల్పం నుండి కుండలిని యున్న స్థానమునకు ఒక ఒత్తిడి తెచ్చి ఆ ఒత్తిడి వలన కుండలిని తన స్థానం నుండి పైకి లేస్తుంది. అప్పుడు కుండలిని వెన్నెముకలో అనగా సుషుమ్న నాడిలో పైకి వెళ్ళనారంభిస్తుంది. ఆ మార్గంలో చలనం చేసిన శక్తి నేరుగా మెదడును చేరుతుంది. కుండలిని యోగ సాధన చేయువారికి మరణకాలమందు వాయురూపంలో కుండలిని పైకి ఎగిరి పోవుచు జీవాత్మను కూడా తనతో పాటు తీసుకొని పోతుంది. ఇదే నూతన యోగ సాధన చేయువారిలో జరుగు ప్రక్రియ వేరుగా ఉంటుంది. అనగా ఐదు సంవత్సరముల కాలము సత్యయోగ సాధన చేసిన వారిలో ఈ జీవప్రజ్ఞ దేహమందే నిలిచిపోతుంది, బయటకు పోదు. వీరికి పునర్జన్మ ఉండదు. చనిపోయిన తర్వాత భౌతిక కాయము భస్మమైన పిదప మాత్రమే జీవప్రజ్ఞ బయటకు వస్తుంది. ఆత్మ ఆత్మలో కలిసిపోతుంది. ఇట్టి జీవికి ఎట్టి కోశము ఉండదు. కావున అది జీవప్రజ్ఞ సమన్విత సూక్ష్మ శరీరంగా ఉండిపోతుంది. సాధారణ వ్యక్తుల్లో అనగా యోగము చేయని వారిలో మరణకాలమున కుండలిని తన క్షేత్రం నుండి బయటకు వచ్చి క్రింద నుండి పైకి లేచి సుడిగాలి వలె వలయ విజృంభణ చేసి జీవాత్మను పొదువుకుంటూ బయటకు వచ్చి నిలుస్తుంది. జీవాత్మ గ్రంథులకు పోయి మరుజన్మకు సిద్ధమవుతుంది. అనగా వీరు జన్మ పునర్జన్మముకు గురి అవుతారు. ఇది కప్పబడిన జీవాంతర్గత సూక్ష్మరూపము. సాధారణంగా శరీరంలో జీవుడు లేని సూక్ష్మ శరీరములు మరణానంతరము గాలిలో తేలియాడుచు క్రమంగా కృషించుతూ తిరుగుతూ ఉంటుంది. తేజరూపము ఏర్పడుతుంది. మానసికంగా పై స్థితికి సాధకుడు చేరుతాడు. ఆకర్షణీయమైన ఇంద్రియ జ్ఞానం ఏర్పడుతుంది. కానీ రూపమునందు రంగులు ఉండవు. కేవలం ప్రకాశవంతంగా ఉంటుంది. ఇంద్రియతత్వంలో మార్పు వస్తుంది. పరాశక్తి శక్తిరూపంగా మారుతుంది. క్రియావిధానంలో తెలుసుకోవలసిన గుప్త విషయం ఏమనగా కుండలిని యొక్క ప్రవర్తన క్రమము పూర్తి అయినప్పటికీ దానిలోని వాయువు మరణకాలమున పైకి ఎగసి భౌతిక శరీరం నుండి ఇతర శరీరమును వేరు చేయుచున్నది. పరాశక్తి చర్య వలన ఒత్తిడి ఇచ్చిన శరీరమును స్థూల ప్రజ్ఞలోనే ఉండవచ్చు. జీవప్రజ్ఞను శక్తిచే విడిగా ఉంచి పనిచేయ ఉంచవచ్చు. కుండలిని ఒక మారు ఆది బ్రహ్మ సంకల్పమున ననుసరించి పనిచేయటం ప్రారంభమైతే నీలోని జీవప్రజ్ఞ దేహమును వదిలి బయటకు పోవుటకు వీలు ఉండదు. గర్భమునందలి శిశువును సాధారణ భౌతిక ప్రక్రియ విధానమున కాకుండా కుండలిని శక్తితో తయారు చేయవచ్చు. వ్యక్తి చనిపోయిన తర్వాత కూడా శరీరము పనిచేయునట్లు చేయు శక్తి కుండలినికి సహజంగా ఉంది. ఇది శరీరాంతర్గత మందలి పరాశక్తి మరియు జీవప్రజ్ఞ క్రియ. సాధారణ పద్ధతిలో కాక కుండలిని చమత్కార చర్యచే జీవన్ జీవిని ఇవ్వవచ్చు. అనగా పుట్టబోవు జీవి తల్లి యొక్క స్థూల సూక్ష్మ శరీరములను తగలకుండానే తాకకుండానే జీవి ఆ సూక్ష్మ శరీరంలోకి చొచ్చుకొని పోతుంది.